ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అనేవి ముప్పై ఏడేళ్ల క్రితం కేరళలో పరూర్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఉపయోగించారు. అంటే ఇది ఒక్క రోజున హడావిడిగా, ఆర్భాటంగా, రహస్యంగా, ఎవరికీ తెలియకుండా, ఎవరికి అర్థం కాకుండా పెట్టింది కాదు. ముప్పై ఏడేళ్ళు అంటే ఈ దేశంలో ఈవేళ నూట ముప్పై మూడు కోట్ల జనాభాలో దాదాపు అరవై శాతం మంది, అరవై కాదు అరవై ఐదు, మూడింట రెండు వంతుల జనాభా ఈ మొట్టమొదటి ఈవీఎం ఉపయోగించిన తర్వాత పుట్టిన వాళ్ళు. ఎందుకంటే ముప్పై ఐదేళ్ల లోపల దేశంలో అరవై ఐదు శాతం జనాభా ఉన్నారు. ముప్పై ఏడేళ్ళు చెప్తున్నాను నేను. బోల్డంత తతంగం నడిచింది. క్రమక్రమంగా విస్తరించారు. దీన్ని కోర్టులకు వెళ్ళారు. కోర్టులు అంగీకరించలేదు కాబట్టి చట్టంలో ఆ ప్రకరణ లేదని చెప్పిన చట్టాన్ని సవరించారు. చాలా నెమ్మది నెమ్మదిగా విస్తరించారు, ఒక్కరోజు చేయకుండా పారదర్శకంగా చేశారు. పార్టీలని, పౌర సమాజాన్ని, పత్రికల్ని విశ్వాసంలోకి తీసుకున్నారు. ఇప్పుడు హడావిడిగా ఏదో అద్భుతం జరిగిపోతుంది, ప్రమాదం జరిగిపోతుంది చెప్పడానికి ఏమాత్రం ఆధారాలు లేవు. ఎన్నికల్లో ఓడిపోయిన చాలా సందర్భాల్లో కొంతమంది నాయకులు కానీ కొన్ని పార్టీలు కానీ దూరదృష్టి లేకుండా నేను గెలిస్తే అంత బాగుంది, నేను ఓడిపోతే అంతా నాశనం అయిపోయింది అన్న ఆలోచన ఈ దేశంలో చాలామందికి ఉన్న దురదృష్టవశాత్తు ఆనాడు ఉంది, ఈనాడు ఉంది. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం. వీరెవరికి కూడా ఈ దేశ భవిష్యత్తుకి మేము కాపలాదారులు అనుకోవట్లే, వీళ్ళు మేము కేవలం సంరక్షకులు అనుకోవట్లే, ట్రస్టీలు అనుకోవట్లే, ఇది మా సొంతం, మేము రాజులు అనుకుంటున్నారు. కాబట్టి ఓడిపోయిన ప్రతి సందర్భంలో కూడా ఈవీఎంలో ఓడిపోయాము, మరి గెలిస్తే ఎలా గెలిచారట? ఎందరో నాయకులు దూరదృష్టి లేకుండా జయలలిత గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పంజాబ్ ముఖ్యమంత్రి అమరీందర్ సింగ్ కానీ, వీరందరూ కూడా ఎన్నికల్లో ఓడిపోయగానే ఈవీఎంల మీద బాధ్యత పెట్టేశారు. దానివల్ల ఓడిపోయామని చెప్పని ప్రకటనలు చేశారు. కోర్టులకు ఎక్కారు. కోర్టులు తిరస్కరించిన వాదాన్ని. మళ్ళీ ఈ నాయకులే ఈ ఈవీఎంలతోనే బ్రహ్మాండంగా గెలిచారు తర్వాత ఎన్నికల్లో. నిజంగా ఈవీఎంల వల్లే కనుక దేశంలో అన్యాయం జరిగేట్టయితే, లేకపోతే బ్యాలెట్ బాక్సుల్లో జరిగే అవకతవకల వల్ల అన్యాయం జరిగేట్టయితే, గతంలో బ్యాలెట్ బాక్సులు కూడా అంతే, ఈవీఎంల కంటే బ్యాలెట్ బాక్సుల్లో అవకతవకలు ఇంకా ఎక్కువ ఉండేవి. స్టఫింగ్ అనేవాళ్ళు, బూత్ క్యాప్చరింగ్, బూతుల ఆక్రమణ ఉండేది. వందలాది బ్యాలెట్ పేపర్లు దానిలో టకటకా చివరి నిమిషాల్లో ముద్రలేసి వేసేవాళ్ళు. కొన్ని ఇంకా గుర్తు ఎవరో గుర్తు పెట్టినటువంటి బ్యాలెట్ బ్యాలెట్ పేపర్లు బయట చాలా దొరికిన సందర్భాలు నేను చూశాను, నాకు గుర్తున్నది. కాబట్టి ఆనాడు అద్భుతంగా లేదు, కానీ అయినప్పటికి కూడా చాలా కట్టుబాట్లు ఉన్నాయి ఆనాడు ఈనాడు కూడా. కాబట్టి ఆనాడు బ్యాలెట్ పేపర్లు ఉన్న వ్యవస్థలో ఇందిరాగాంధీ లాంటి మహానాయకురాలు, ఆమె కుమారుడు, ఆమె పార్టీ నాయకులు అందరూ కూడా ఉత్తర భారతంలో ఢిల్లీకి చుట్టుపక్కల వెయ్యి కిలోమీటర్ల దూరంలో ప్రతి నియోజకవర్గంలో ఓడిపోయారు. అధికారం లేకనా దాదాపు నియంతృత్వ పాలన సాగించారు, అయినా కూడా ఓడిపోయారు. అలాగే ఈనాడు గత ఇరవై ఏళ్ళుగా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి.
ఈవీఎంలు కనుక పూర్తిగా ఈ ప్రభుత్వాల చేతుల్లో ఉండి వాటిని కనుక మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంటే ఈ ప్రభుత్వాలు పోయిండేవా? నరేంద్ర మోదీ ప్రభుత్వం పోయిండేదా? లేకపోతే రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రభుత్వం వచ్చి ఉండేదా? కాంగ్రెస్ కదా పరిపాలన ఉంది ఆనాడు దేశంలో. పద్నాలుగులో మోదీ ప్రభుత్వం వచ్చి ఉండేదా? ఆ వచ్చిన తర్వాత ఇప్పుడు మూడు రాష్ట్రాల్లో, ఉత్తరాది రాష్ట్రాల్లో చూసాం మోదీ ప్రభుత్వం. రాష్ట్రాల్లోనూ బీజేపీ ఉంది, జాతీయ స్థాయిలో మోదీ ప్రభుత్వం ఉంది. కానీ మూడు రాష్ట్రాల్లో కూడా బీజేపీ ఓడిపోయిందే. ఆయన అధికారంలో వచ్చిన తొలి దశలోనే బీహార్లోనే జరిగితే బీజేపీ ఓడిపోయిందే. కాబట్టి ఇది ఒక సాంకేతికమైన ప్రక్రియ. పోలింగ్ బూత్లో ఏం జరుగుతుందని చెప్పన్నారు. మీరు బ్యాలెట్ పేపర్లు పెట్టినా మరొకటి పెట్టినా కూడా కొన్ని పొరపాట్లు దొరలొచ్చు. కానీ మన వ్యవస్థలో ఈ పొరపాట్లని సవరించే వ్యవస్థ ఉన్నది, యంత్రాంగం ఉన్నది, పద్ధతులు ఉన్నాయి. ఉదాహరణకి ఈవీఎంలు ఇవన్నీ కలిపి కంప్యూటరీకరణ జరిగింది కాదు, విడివిడిగా ఒక్కొక్కటి ఒక క్యాలిక్యులేటింగ్ మెషిన్ లాంటిది, ఒక క్యాలిక్యులేటర్ లాంటిది. ఒక ఈవీఎంకి మరో ఈవీఎంకి మధ్య ఏమాత్రం సంబంధం లేదు. కాబట్టి ఒకవేళ ఏమైనా పొరపాట్లు జరిగినా ఒక ఈవీఎం మాత్రం పరిమితం అవుతాయి. రెండు, ఈవీఎంలు భద్రంగా ఎన్నికల సంఘం ఆధీనంలో ఆ స్టోర్ రూమ్లో ఉంచుతారు, గోడౌన్లో. మూడు, వాటిని బయటికి తీసుకొచ్చాక వాటిని ఎన్నికల సంఘం అధికారులు, పార్టీలకు అతీతంగా ఉన్న అధికారులు జాగ్రత్తగా మళ్ళీ పరిశీలిస్తారు నిపుణుల సాయంతో. ఆ తరువాత మీరు వాటిని పోలింగ్ బూత్కి ఇచ్చినప్పుడు పోలింగ్ అధికారులు ఆ పార్టీల ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ చేస్తారు. ఈవీఎంలను సీల్ చేసే ముందు మాక్ పోలింగ్ చేస్తారు. మాక్ పోలింగ్లో ఎవరికి ఏ గుర్తుకి ఎన్ని ఓట్లు వేసామో వేసిన వాళ్ళకి తెలుసు, అక్కడ బహిరంగ పారదర్శకంగా ఉంటుంది. కౌంట్ ఏం వచ్చిందో చూసుకుంటారు. ఇదే అది టాలీ కాకపోతే వెంటనే ఈవీఎం ఇక్కడ టాలీ కావట్లేదని చెప్పి తిరిగి ఇచ్చేసి కొత్త ఈవీఎం తెచ్చుకోవచ్చు. అది పూర్తిగా పార్టీల ఏజెంట్ల సమక్షంలో జరుగుతుంది. ఈవీఎంల్లో పోలింగ్ పూర్తి అయిపోయిన తర్వాత, అంతా అయిపోయిన తర్వాత ఆ పోలింగ్ ప్రాసెస్లో కోర్టు ఆదేశం మేరకు వీవీప్యాట్లు అని చెప్పని లోపల మనం ప్రెస్ చేస్తే ఏదో నచ్చిన గుర్తుకి ప్రెస్ చేస్తాం, ఏదో గడియారం గుర్తుకి ప్రెస్ చేసాము. అక్కడ ఒక పేపర్ ట్రైల్ ఉంటుంది, దానిలో గడియారం గుర్తుగా వెళ్ళింది లేదా మీరు చూసుకోవచ్చు. పూర్వం అయితే మనం నొక్కాము కానీ దానికి పడిన నమ్మకం లేదు కదా, ఈవీఎంలో పొరపాటు ఉంటే నాకేమవుతుందో తెలియదు కదా. ఇప్పుడు ఆ గొడవ లేకుండా అది నొక్కే గడియారం గుర్తు కాలేదనుకోండి, వెంటనే వచ్చి ఓటర్ బయటకు వచ్చి కంప్లైంట్ చేస్తే ఈవీఎంని పక్కన పెట్టి పరిశీలించి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే కౌంటింగ్ అప్పుడు కొన్ని పరిమితమైన సంఖ్యలో ఒకటి రెండు శాతం ఈ పేపర్ ట్రేల్ తీసుకుని ఎలక్ట్రానిక్ కౌంటింగు, ఈ పేపర్ ట్రేల్ కౌంటింగు చూసి రెండింటిని కూడా సరిగ్గా ఉన్నాయా లేదా అని పోలుస్తారు.
పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ మొత్తం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లన్నీ కూడా ఏ ఒక్కళ్ళ అధీనంలో ఉండవు. ఈ క్యాండిడేట్లు వారి ఏజెంట్ల సమక్షంలో వీటన్నిటిని భద్రంగా తీసుకెళ్ళి వాటిని గోడౌన్లో పెట్టడం జరుగుతుంది. వీళ్ళందరూ సీల్స్ వేసుకోవచ్చు, ప్రతి పార్టీ అభ్యర్థి వారి సీల్ వేసుకోవచ్చు. అక్కడ ఆ సీల్ ట్యాంపర్ ఎందుకు మళ్ళీ చూడొచ్చు తీసేటప్పుడు. దాన్ని పూర్తిగా ఇరవై నాలుగు గంటలు కాపలా ఉంటుంది కౌంటింగ్ అయ్యేదాకా. అదైన తర్వాత మళ్ళీ బయటికి తీసుకొచ్చాక మళ్ళీ అందరి సమక్షంలో రహస్యంగా తీసుకొచ్చేది ఉండదు. మళ్ళీ కౌంటింగ్ స్థలాన్ని తీసుకొస్తారు. మళ్ళీ కౌంటింగ్ అంతా కూడా క్యాండిడేట్ల ఏజెంట్ల సమక్షంలో జరుగుతుంది. కాబట్టి ఈ ప్రక్రియలో పొరపాట్లు ఉండొచ్చు, కానీ కావాలని చెప్పిన ఎన్నికల ఫలితాలను తారుమారు చేసేట్టుగా ఎవరో చేస్తున్నారని చెప్పి అన్నది పూర్తిగా అభూత కల్పన. ఈ రకమైనటువంటి ప్రచారం అన్నది రెండు రకాలుగా నష్టం. ఒకటి, ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో చాలా లోపాలు ఉన్నాయి. ఆ ప్రక్రియను నేను విమర్శించిన తీవ్రంగా ఎవరు విమర్శించలేక ఇరవై రెండేళ్లలో. కానీ అసలు ప్రజాస్వామ్యం బూటకం అన్న భావాన్ని మనం ప్రజల్లో ప్రవేశపెడుతున్నాం. ఎవరో కూడా బలవంతంగా తుపాకీ పెట్టి ఓటు వేయించలేదు, దొంగ ఓట్లు వేయించలేదు. మంచుకో చెడుకో ఓట్లు కొనో, ప్రజల్ని మభ్యపరిచో, కులం మతం పేరుతో ప్రజల మనసును చెడగొట్టో ఓట్లు తీసుకుంటున్నారు తప్పితే బలవంతంగానో దొంగతనంగానో ఓట్లు తీసుకోవాలి. ఇది అబద్ధం. దానివల్ల ఏమవుతుంది, ఈ ప్రజాస్వామ్యాన్ని బాగు చేసుకోవటం మీద దృష్టి కాకుండా అసలు ప్రజాస్వామ్యం పనికిరాదని చెప్పిన భావం ప్రజల్లో పెరుగుతుంది. రెండోది, ప్రజాస్వామ్యాన్ని బాగు చేసుకోవటం మీద దృష్టి తగ్గిపోతుంది అసలు. ఎందుకని సమస్య అంతా కూడా పోలింగ్ బూత్ల్లో ఈవీఎంలో ఉందని చెప్పి అనుకుంటున్నాం, కానీ నిజంగా ప్రజాస్వామ్య ప్రక్రియలో ఉందనుకోవట్లే మనం. సమస్య ఉన్నది ఓట్ల కొనుగోలులో ఉంది. సమస్య అనేది ఒక ధనిక రాజ్యంగా మారిపోయింది ఈ దేశ ప్రజాస్వామ్యం. సమస్య ఒక దోపిడీ రాజ్యంగా మారిపోయింది ఈ దేశ పరిపాలన. సమస్య అందరికీ తాయిలాలు ఇచ్చేసి పన్ను డబ్బులంతా కూడా అటు జీతాలు ఇటు తాయిలాలతో పికేమి లేకుండా దోచుకోవడంతో పికేమి లేకుండా చేశారు. అక్కడ ఉంది సమస్య. ప్రజలు మభ్యపెట్టే పరిస్థితిలో ఉంది సమస్య. కులం, మతం, ప్రాంతం, భాష పేరుతో సమాజాన్ని విభజించి ఓట్లుగా మార్చుకుని ఈ మంది ప్రయోజనాలను, ఉమ్మడి ప్రయోజనాలను ఏమాత్రం పట్టించుకునేటువంటి వ్యవస్థలో ఉంది. అందుకే దేశం ఉన్న కొద్దిగా దిగజారిపోతుంది ఇతర దేశాలతో పోలిస్తే. ఆ సమస్యల మీద దృష్టి పెట్టకుండా ఇదేదో సాంకేతిక సమస్య, బ్యాలెట్ బాక్స్లో సమస్య ఉంది, బ్యాలెట్ పేపర్లో సమస్య ఉంది, ఈవీఎంలో సమస్య ఉందని చెప్పంటే ఓహో ఆ మెకానికల్ సమస్య పరిష్కారం దేశం బాగుపడుతుంది కాబట్టి భ్రమ కలుగుతుంది. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా ఇది నిర్మాణాత్మకమైనటువంటి చర్చ కాదు, ప్రజాస్వామ్యానికి చెడు జరిగే చర్చ. అలా అంటే ఈవీఎంల్లో విశ్వాసాన్ని పెరిగే రీతిలో మరిన్ని చర్యలు తీసుకోవద్దని కాదు. ఉదాహరణకి ఈ పేపర్ ట్రైల్ని ఒక శాతం కాకుండా ఐదు శాతం కౌంటింగ్ చేయమన్నాం కావాలంటే. ఆ ర్యాండమ్ బేసిస్ కొంచెం మరింత ట్రాన్స్పరెన్సీ పెంచుతాం. మనకి ఖచ్చితంగా ఈ ప్రక్రియ మీద నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం పెరిగే రీతిలో మరికొన్ని చర్యలు చేపట్టచ్చు. అంతేగాని అసలు ఇవన్నీ కూడా పనికిరావని చెప్పంటే మీరు ఎల్లకాలం కూడా ఇక్ష్వాకుల కాలంలో ఉన్నట్టు అవుతుంది. కంప్యూటర్లు లేని కాలంలో ఎన్నికలు ప్రారంభమైనాయి. ఇవాళ కంప్యూటర్లు వచ్చాయి. రేపు పొద్దున సమయం సందర్భం వస్తే ఇక్కడి నుంచి ఇతర దేశాల్లో చాలా దేశాల్లో ఉన్నట్టుగా మీకు నార్వేలో ఉంది, ఫిన్లాండ్లో ఉంది, స్వీడన్లో ఉంది, మరెన్నో దేశాల్లో ఉంది. ఎలక్ట్రానిక్ ఓటింగే పెట్టచ్చు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషనే కాదు, పూర్తిగా రక్షక రక్షణకు ఏర్పాట్లు చేసి మీరు ఎక్కడి నుంచి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఓటేసి ఏర్పాట్లు చేయొచ్చు. ఇంకో చోట మీరు పర్యటన చేస్తున్న ప్రవాస భారతీయులు ఇంకో దేశంలో ఉన్నా కూడా ఓటేసి ఏర్పాట్లు చేస్తారు. ప్రపంచంలో చాలా దేశాల్లో పనులు చేస్తున్నారు. మనం ముందుకెళ్లాల్సింది పోయి ఇప్పుడు వెనక్కి వెళ్ళడం అని చెప్పి అనేది ఉచితమైన చర్య కాదు. అంచేత ఈవీఎంల విషయంలో నేను నిష్కర్షగా నా అనుభవం దృష్ట్యా ఈవీఎంల్లో కొన్ని లోపాలు ఉండొచ్చు, కానీ మానవ నిర్మితమైన దేనిలోనైనా లోపాలు ఉండొచ్చు, కానీ ఈవీఎంలో ఏదో సంస్థాగతంగా వ్యవస్థాగతంగా కుట్రపూరితమైన లోపాలు దొర్లుతున్నాయి, దాని కారణంగా ఎన్నికల ఫలితాలు మారుతున్నాయి అన్నది పూర్తిగా వాస్తవము. పొరపాట్లు మరింత సరిదిద్దడానికి, విశ్వాసం మరింత పెరగడానికి కొన్ని కట్టుబాటు చర్యలు తీసుకుందాం. కానీ నిజమైన సమస్య మన రాజకీయంలో ఆ పోలింగ్ బూత్లోనో లేకపోతే పోలింగ్ బ్యాలెట్ పేపర్లోనో లేకపోతే బ్యాలెట్ బాక్స్లోనో లేకపోతే ఈవీఎంలోనో లేదు. నిజమైన సమస్య మన ఎన్నికల ప్రక్రియలో, ఎన్నికల వ్యవస్థలో, రాజకీయ ప్రక్రియలో ఉంది. దాని మీద దృష్టి పెడదాం.